ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. తాడేపల్లిలోని మహానాడు ప్రాంతంలో వరద ముంపు నివారణకు రిటైనింగ్ వాల్ నిర్మాణానికి త్వరలో శంకుస్థాపన చేస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గిరిజన విద్యార్థులకు ఉత్తమ నైపుణ్యాలతో కూడిన విద్యను అందిస్తున్నామని ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తూ నీటి ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాద ఘటనలో ముగ్గురు మహిళలు మృతి చెందగా మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక వార్తల్లోని వివరాలు. తాడేపల్లిలోని మహానాడు ప్రాంతంలో వరద ముంపు నివారణకు 300 కోట్లతో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులకు త్వరలో శంకుస్థాపన చేస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి ఎర్రబాలెంలో స్థానికులకు ఇళ్ల పట్టాలను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూగర్భ డ్రైనేజీ, గ్యాస్, విద్యుత్ కోసం ప్రత్యేక ప్రాజెక్టు మంజూరైందని చెప్పారు. జూన్ నుంచి ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని అన్నారు. ఈ ఏడాది పూర్తయ్యేలోపు 3000 కుటుంబాలకు రాష్ట ప్రభుత్వం పట్టాలు అందజేయనుందని మంత్రి వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 14 కోట్ల రూపాయలతో చేపట్టనున్న దమయ్యపర్తి డ్రైనేజీ పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. డ్రైన్, కాంక్రీట్ గోడ నిర్మాణ పనులను వర్షాకాలం వచ్చేలోపు పూర్తి చేస్తామని మంత్రి తెలియజేస్తూ,
పాలకొల్లు దుఃఖదాయిని దమయపర్తి డ్రైన్. ఈ దమయపర్తి డ్రైన్కి చిన్నపాటి వర్షం వస్తే 15-14 వార్డులు నీళ్ళలో మునిగిపోయేటువంటి పరిస్థితి. ఇప్పుడు 14 కోట్ల రూపాయలు మళ్ళీ నిధులు ఈ దమయపర్తి డ్రైన్కి ఇరిగేషన్ శాఖ నుంచి రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా పనులు ప్రారంభించాం. ఇవి క్లిష్టమైనటువంటి పనులు అయినప్పటికీ కూడా ప్రతి నిత్యం కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసి మ్యాక్సిమం ఎంతవరకు అవుతే అంతవరకు ఈ సీజన్లో కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం.
గిరిజన విద్యార్థులకు ఉత్తమ నైపుణ్యాలతో కూడిన విద్యను అందిస్తున్నామని ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను మంత్రి అభినందించారు. గిరిజన గురుకుల విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారని తెలిపారు. మొదటి సంవత్సరం 80%, ద్వితీయ సంవత్సరం 91% ఉత్తీర్ణత సాధించారని, గతంలో కంటే మెరుగైన ఫలితాలు వచ్చాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకు పౌష్టికాహారంతో పాటు మంచి విద్యను అందిస్తున్నామని మంత్రి వివరించారు.
తిరుపతి భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ ఐఐటి ఆధ్వర్యంలో ఈరోజు 5K పరుగును నిర్వహించారు. ఏర్పేడులోని ఐఐటి ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 500 మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐఐటి అధ్యాపకులు నరసింహమూర్తి మాట్లాడుతూ ఆరోగ్యంగా జీవించాలంటే ప్రతిరోజు తప్పనిసరిగా వ్యాయామం అవసరమన్నారు. నిత్యం విద్య, సాంకేతిక పరిశోధనల్లో నిమగ్నమైన విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలియజేస్తూ,
Indian Institute of Technology Tirupati ఈ రోజు 5K fusion run organise చేస్తున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే మన కమ్యూనిటీలో ఫిట్నెస్ని ప్రమోట్ చేయడానికి ఇంచుమించు ఒక 200 participants around Tirupati participate చేయడం జరిగింది. ఇది మేము సెకండ్ టైం ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది కోవిడ్ తర్వాత అందరికీ తెలిసింది ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అని. So we want to create awareness among our community. Many of our students దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. We are very happy for that.
సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తూ నీటి ప్రాజెక్టులన్నీ ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రేగులపాడు వద్ద ఆఫ్ షోర్ రిజర్వాయర్ పనులను మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా పాతపట్నం, టెక్కలి, పలాస నియోజకవర్గాల పరిధిలో ఉన్న 30,000 ఎకరాలకు సాగునీరు అందించే ఆఫ్ షోర్ రిజర్వాయర్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పారు. ఖరీఫ్ సీజన్ నాటికి రైతులకు సాగునీరు అందించేందుకు చర్యలు చేపట్టామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పరిగి మండలం ధనాపురంలో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాద ఘటనలో ముగ్గురు మహిళలు మృతి చెందగా మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. హిందూపురం సిరా జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఆటోను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. గాయపడిన క్షతగాత్రులకు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నామని చెప్పారు. కాగా ఈ ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపారు. ప్రమాదంలో గాయపడిన మరో 10 మంది క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రమాద ఘటనపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రయాణ సమయాల్లో ప్రజలు రహదారి భద్రతా నియమాలు పాటించాలని కోరారు. బాలింతలు, చిన్నారుల్లో పోషకాహార లోపాలను తగ్గించేందుకు పోషణ పక్షోత్సవాలను నిర్వహిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా సమగ్ర శిశు అభివృద్ది సేవా పథకం అధికారి వి లక్ష్మీకాంతం తెలిపారు. భీమవరం మండలం రాయలం గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించిన పోషణ్ పక్వాడా కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. పోషకాహార లోప నివారణపై ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పిస్తున్నామని లక్ష్మీకాంతం మాట్లాడుతూ,
ఏప్రిల్ 8 నుంచి 22వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ 4 టీమ్స్ ఉన్నాయండి. అందులో మొదటి టీం 1000 రోజుల సంరక్షణ. ఇప్పుడు ఒక స్త్రీ గర్భవతి అయిన కానించి బిడ్డ పుట్టి 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు తను తీసుకోవాల్సిన కేర్, అది 1000 రోజుల సంరక్షణ. అలాగే బిడ్డ పుట్టిన వెంటనే ముర్రిపాలు త్రాగించాలి. అలాగే 6 నెలలు నిండే వరకు బిడ్డకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6వ నెల నిండిన తర్వాత తల్లిపాలు కొనసాగిస్తూ ఇతర అనుబంధ పోషకాహారం బిడ్డకు అలవాటు చేయాలి.
నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో భాగంగా వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా 148 జిల్లాలలో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవనం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
కర్నూలును పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రజలు సహకరించాలని నగరపాలక మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు తెలిపారు. కర్నూలులో ఈరోజు ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత శుభ్రత ఎంత ముఖ్యమో పరిసరాల పరిశుభ్రత అంతే ముఖ్యమని అన్నారు. నగరంలో నిత్యం 947 మంది కార్మికులతో పరిశుభ్రతా పనులను చేపడుతున్నామని చెప్పారు. ఫిర్యాదుల కోసం ప్రజలు పురమిత్ర యాప్ ఉపయోగించాలని కమిషనర్ సూచించారు. పర్యావరణహిత ఎరువులను ప్రోత్సహించవలసిన అవసరం ఉందని మ్యారిస్ స్టెల్లా కళాశాల వ్యవసాయ గ్రామీణాభివృద్ది విభాగాధిపతి లక్ష్మణస్వామి తెలిపారు. Vijayawada లోని స్టెల్లా కళాశాలలో విద్యార్థులతో వ్యర్థాల నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేయిస్తూ వారికి అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 40 నుంచి 50 రోజుల్లో వర్మీ కంపోస్టు తయారవుతుందని, ఈ ఎరువు పంటలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. పర్యావరణహిత ఎరువుల వినియోగం ద్వారా పర్యావరణంతో పాటు భూసారాన్ని పరిరక్షించవచ్చని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తాడేపల్లిలోని మహానాడు ప్రాంతంలో వరద ముంపు నివారణకు రిటైనింగ్ వాల్ నిర్మాణానికి త్వరలో శంకుస్థాపన చేస్తామని IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ మౌలిక సదుపాయాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గిరిజన విద్యార్థులకు ఉత్తమ నైపుణ్యాలతో కూడిన విద్యను అందిస్తున్నామని ఆ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తూ నీటి ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ ఉదయం జరిగిన రోడ్డు ప్రమాద ఘటనలో ముగ్గురు మహిళలు మృతి చెందగా మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.